ఓం శివాభ్యాం శ్రీ శోభనమూర్తి శ్రీ మహావిష్ణురాజాయ ప్రవర్తమానస్య హరిహర భూసర్వ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన ప్రభుపాదశక్తి సంవత్సరాణం మధ్య సంవత్సరే విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే వర్షాదౌ భాద్రపదమాసే శుక్లపక్ష చిరంజీవి రమేష్ నామధేయస్య చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి రేవతి కుమారి సమేతస్య సహ కుటుంబానాం చెప్పండి సార్. అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య అభయ ఆయుర ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి కామ మోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం మనోరథ ఫల వ్యాప్త్యర్థం రాజకీయ అనుకూల్యత సిద్ధ్యర్థం సర్వ కార్యేషు విజయ ప్రాప్త్యర్థం మనోవాంఛ ఇచ్చితార్థ సిద్ధ్యర్థం శ్రీ మహా గణపతి దేవత పూజనంచ మమ సమర్పయామి. మీ చేతులు అక్షంతలు కళ్ళకద్దుకొని స్వామివారి పాదాల దగ్గర వేయండి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. మేడం ఓం గంధద్వారాలు రాదృశ నిత్య పుష్టాకర్షణే ఈశ్వరే ముందు జరగండి. ఆ మంగళం ముందర సుమన్ మంగళం ముందర పెట్టుకున్నాం. ఓం గంధద్వారాలు రాదృశ నిత్య పుష్టాకర్షణే ఈశ్వరే సర్వభూతానాం తామి లోపాన వేషిణ్యం కుంకుమ వేయండి. సర్వం ఆవాహన దేవతాభ్యో నమః. అయం ముహూర్తస్తు ముహూర్తోస్తు.
ఓం గజకర్ణాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం ఫాలచంద్రాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఆగ్రేయ సర్వదేవానాం ధూపో జాగ్రత్త గృహామంగళం దీపం త్రైలోక్యం విరామహం భక్తాదీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోర దివ్య జ్యోతిర్నమోస్తుతే. మధ్య మధ్యే పాద్యం సమర్పయామి. ఉత్తరాభూషణం సమర్పయామి. కోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం గజాననం భూతగణాదిసేవితం కపిత్థజంబూఫలసారపూర్వక నమస్కారం సమర్పయామి. సర్వదేవతాభ్యో నమః.
రేవతి, దండం పెట్టు.
శివ శివమూర్తి గణనాథ, శివుని కుమార గణనాథ. శివ శివమూర్తి గణనాథ, శివుని కుమార గణనాథ. చేతులార సేవ చేతు గణనాథ, నిన్ను చిత్తమార మొక్కుకుందు గణనాథ. చేతులార సేవ చేతు గణనాథ, నిన్ను
గణపతి విగ్రహాలు ఎంత పెద్దవి పెడదామని పోటీలు పడుతున్నారు.
ఎంత పెద్ద వినాయకుడిని పెట్టినామని పోటీలు పడుతున్నారు. ఎన్నెన్నిసార్లు అన్నదానాలు చేద్దామని పోటీ పడుతున్నారు. ఎన్ని అన్నదానాలు చేసినా, ఎంత ఎత్తు గణపతిని పెట్టినా సనాతన ధర్మాన్ని కాపాడుకోకపోతే పెట్టేందుకు గణపతులు ఉన్నాయి, చేయతందుకు అన్నదానాలు ఉన్నాయి. విగ్రహాలతో పాటు ధర్మాన్ని కాపాడుకునే వాళ్ళని కూడా కాపాడుకోవాలి. ధర్మం వైపు ఎవరు నిలబడుతున్నారో వాళ్ళ వైపున మీరు నిలబడాల్సిన అవసరం ఉంది. ఏదైనా సరే ప్రజాస్వామ్య దేశంలో ప్రజల నిర్ణయమే అధికారమైనప్పుడు అధికారం హిందువులదై ఉండాలి, హిందువుల వైపే న్యాయం ఉండాలి. ఏ దేశమైనా ఏ రాష్ట్రమైనా అందరికన్నా ముందు ఇబ్బందులకు గురయ్యేది మహిళలే కాబట్టి పక్క దేశాలలో ఏం జరుగుతున్నాయి, కాశ్మీర్లో ఏం జరుగుతుంది, వెస్ట్ బెంగాల్లో ఏం జరుగుతుంది కొద్దిగా తెలియకపోతే మీ చదువుకున్న పిల్లలతోని వినిపించుకోండి, లేదు చేతులల్లో వస్తుంది. అన్నిటికీ ఒకటే ఒకటి, ధర్మం వైపు నిలబడండి. ఏ పరీక్ష వచ్చినా, ఏ ఎన్నిక వచ్చినా, ఏదొచ్చినా నీ ధర్మాన్ని కాపాడేవాడిని, నీ ధర్మం వైపు నిలబడేవాడిని. ఎవరికో అధర్మం వైపు నిలబడేవాడికి నువ్వు అందాలు వెక్కించి మీరు గుళ్ళు కూలుతున్నాయని బాధపడకండి. హైదరాబాద్లో 20 గుళ్ళు కూలినాయి 20 నెలల్లో, ఏడ్చేవాడు లేడు. పాకిస్తాన్లో ఒక్క 5,000 గుళ్ళు కూలినాయి. కాబట్టి మీ డొంకేశ్వర్కి ఎంత అర్థమవుతుందో అంతవరకే చెప్తున్నా. మనం కష్టపడి సంపాదించుకున్న ఆస్తులు ఉండాలా, 2 పంటలు పండే పొలాలు ఉండాలా, 3 అంతస్తులు కట్టుకున్న బంగ్లాలు ఉండాలా, 30 తులాలు దాచుకున్న బంగారం ఉండాలా, విదేశాల్లో చదువుతున్న బిడ్డలు సంతోషంగా ఉండాలంటే ధర్మం మాత్రం మనకు. ధర్మంను మరిచిన రోజు, ధనం వెంబడి రోజు ధనమే మిగులుతుంది, ఆ ధనం ఇంకొకటి పాలవుతుంది. అందరు మహిళలే ఉంటున్నారు కాబట్టి చెప్తున్నాను, కడుపు నిండా అనుకోండి. మా నలుగురు మేనత్తలు, ఇద్దరు నాన్నలు, మొత్తం 8-10 మంది ఉండేవి. ఒకడేమో ఆస్తుల గురించి అంటున్నాడు, మీరు అన్ని ఉంచుకొని వాడి గురించి ఉంటున్నారు.
ముఖ్యంగా మహిళలు గమనించండి, రాను రాను ఈ ప్రాంతం అంతా ప్రమాదం అవుతుంది. ఇతర మతస్థులు ముస్లింలు ఎట్లా ఒకటి ఉన్నారో హిందువులు కూడా ఒకటి ఉండాలా. వాళ్ళందరూ ఒకటి ఎట్లా అవుతున్నారో వాళ్ళ ధర్మం గురించి, మీ ధర్మం గురించి మీరు అందరూ ఒకటి కావాలా. కాబట్టి ఇంకా మిగతా విషయాలు, అభివృద్ధి విషయాలు అవి ఎప్పుడు ఉంటూనే ఉంటాయి. ముందు బతకాలా, ధర్మం ఉండాలా, గుడి ఉండాలా, ఆస్తి ఉండాలంటే అన్నీ ఉంటాయి. కాబట్టి అందరూ కులాలకు అతీతంగా ఈ కుల పిచ్చి కూడా తగ్గించుకోండి. చిన్న కులము పెద్ద కులం ఏమి లేకుండా కులాలన్నీ ఒకటే. హిందువులమందరం ఒకటి. క్రైస్తవులు ముస్లింలు ఎట్లున్నారో హిందువులు కూడా ఒకటే ఉండాలి. ఇది చిన్న కులము, ఇది రెడ్డిలు, వీళ్ళు మాదిగోళ్ళు, ఈ పదాలు పనిచేయండి. ఇక్కడ నుంచి కాలం మారింది, అన్నీ మారుతున్నాయి. కాబట్టి కులం గడప లోపల ఉంచండి, ఇంటి బయట అందరం ఒకటేలాగా ప్రవర్తించండి. హిందువులందరూ కూడా చైతన్యవంతమై మీ బిడ్డలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, భవిష్యత్తులో ఇట్లాంటి పండగలు బతుకమ్మ కావచ్చు, దుర్గామాత ఉత్సవాలు కావచ్చు, ఉగాది కావచ్చు, సంక్రాంతి కావచ్చు, హిందువులందరూ సంతోషంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరీ ముఖ్యంగా ఈ కట్టబోయే వినాయక గుడికి ఏదైతే ప్రభుత్వం తరఫున కావచ్చు, శాసనసభ నిధుల నుంచి కావచ్చు, నాకు చేతనైతే సహాయం చేస్తారని, ఈ ప్రాంతం అందరికన్నా ముందు నా గొంతులో ఆయుష్ వచ్చిన ఊరిది. నేను ఎప్పుడైతే రాజకీయాలు వచ్చినప్పుడు అందరూ భయపడుతూ ఈ ప్రాంతం అంతా భయపడే స్థితిలో డొంకేశ్వర్ గ్రామస్తులు, అన్న నీ ఎంబట మేము ఉన్నాము, ఎంత దూరమైనా పోదాము, ధర్మం వైపు నిలబడతామని ఇచ్చిన ఆ ధైర్యాన్ని, ఆ సహకారాన్ని నా జీవితంలో మర్చిపోనని చెప్తూ, ఎప్పటికీ మీ ఊరుకు మీ అందరికీ కృతజ్ఞతలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
శివ శివమూర్తి గణనాథ, శివుని కుమార గణనాథ.